మహాభారత యుద్ధం మార్గశీర్ష శుక్ల పద్నాలుగున ప్రారంభమై పద్దెనిమిది రోజుల పాటు కొనసాగింది. పద్దెనిమిది రోజుల మహాభారత యుద్ధంలో ఏ రోజు ఏం జరిగిందో తెలుసా? మొదటి రోజు యుద్ధంలో మొదటి రోజు పాండవ పక్షం భారీ నష్టాలను చవిచూసింది. విరాట్ రాజు కుమారులు ఉత్తర మరియు స్వత్లను శల్య మరియు భీష్ముడు చంపారు. భీష్ముడు అనేక మంది పాండవ సైనికులను చంపాడు. ఈరోజు కౌరవులకు ప్రోత్సాహకరంగానూ పాండవులకు నిరాశను కలిగించింది. రెండో రోజు పాండవులకు పెద్దగా నష్టం వాటిల్లలేదు. ద్రోణాచార్యుడు ధృష్టద్యుమ్నుని చాలాసార్లు ఓడించాడు. భీష్ముడు అర్జునుడిని మరియు శ్రీకృష్ణుడిని అనేకసార్లు గాయపరిచాడు. భీముడు వేలాది కళింగులను, నిషాదులను చంపాడు. అర్జునుడు భీష్ముని దూరంగా ఉంచాడు. మూడవ రోజు భీముడు ఘటోత్కచతో కలిసి దుర్యోధనుని సైన్యాన్ని యుద్ధం నుండి తరిమికొట్టాడు. దీని తరువాత భీష్ముడు భారీ మారణకాండను చేస్తాడు. శ్రీకృష్ణుడు అర్జునుని భీష్ముని చంపమని అడుగుతాడు. కాని అర్జునుడు ఉత్సాహంతో యుద్ధం చేయలేడు. దాని కారణంగా శ్రీకృష్ణుడు స్వయంగా భీష్ముని చంపడానికి పరిగెత్తాడు. అప్పుడు అర్జునుడు పూర్తి ఉత్సాహంతో యుద్ధం చేస్తానని హామీ ఇస్తాడు. ఈ నాలుగో రోజు కౌరవులు అర్జునుని ఆపలేకపోయారు. కౌరవ సైన్యంలో భీముడు విధ్వంసం సృష్టించాడు. దుర్యోధనుడు భీముడిని చంపడానికి తన ఏనుగు సైన్యాన్ని పంపాడు. అయితే భీముడు ఘటోత్కచతో కలిసి వారందరినీ చంపాడు. అర్జునుడు మరియు భీముడు భీష్మునితో భీకర యుద్ధం చేశారు. యుద్ధం ఐదవ రోజు భీష్ముడు పాండవ సైన్యంలో భయాందోళనలు సృష్టించాడు. భీష్ముని అడ్డుకోవడానికి అర్జునుడు, భీముడు అతనితో పోరాడారు. సాత్యకి ద్రోణాచార్యుని ఆపాడు. భీష్ముడు సాత్యకిని యుద్ధం నుండి పారిపోయేటట్లు చేశాడు. ఈ ఆరో రోజు కూడా ఇరుపక్షాల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. దుర్యోధనుడికి కోపం వస్తూనే ఉంది. కాని భీష్ముడు అతనికి భరోసా ఇస్తూ పాంచాల సైన్యాన్ని నాశనం చేశాడు. ఏడవ రోజు అర్జునుడు కౌరవ సైన్యాన్ని అధిగమించాడు. ధృష్టద్యుమ్నుడు దుర్యోధనుడిని యుద్ధంలో ఓడించాడు. అర్జునుడి కుమారుడు ఇరావణుడు వింద్ మరియు అనువిందను ఓడించాడు. రోజు చివరిలో భీష్ముడు పాండవ సైన్యాన్ని అధిగమించాడు. ఎనిమిదవ రోజు కూడా భీష్ముడు పాండవ సైన్యంపై ఆధిపత్యం చెలాడుతాడు. భీముడు ధృతరాష్ట్రుని ఎనిమిది మంది కుమారులను చంపుతాడు. అంబులుష్ అనే రాక్షసుడు అర్జునుడి కొడుకు ఐరావణుని చంపాడు.
ఘటోత్కచుడు తన భ్రమతో దుర్యోధనుడిని హింసిస్తాడు. అప్పుడు భీష్ముడి ఆజ్ఞపై భగదత్త ఘటోత్కచుడు భీముడు, యుధిష్ఠిరుడు మరియు ఇతర పాండవ సైనికులను వెనక్కి నెట్టివేస్తాడు. రోజు ముగిసే సమయానికి భీముడు ధృతరాష్ట్రుని మరో తొమ్మిది మంది కుమారులను చంపుతాడు. తొమ్మిదవ రోజు దుర్యోధనుడు కర్ణుడిని యుద్ధానికి తీసుకురావాలని భీష్ముని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు శ్రీకృష్ణుడిని యుద్ధంలో ఆయుధాలు తీసుకోమని బలవంతం చేస్తానని లేదా పాండవులలో ఒకరిని చంపుతానని హామీ ఇస్తాడు. యుద్ధంలో భీష్ముని ఆపడానికి శ్రీకృష్ణుడు తన ప్రతిజ్ఞను ఉల్లంఘించవలసి ఉంటుంది మరియు అతను ఆయుధాలను తీసుకున్నాడు. ఈ రోజున భీష్ముడు పాండవ సైన్యంలోని చాలామందిని నాశనం చేస్తాడు. పదవ రోజున శ్రీకృష్ణుని సలహా మేరకు పాండవులు భీష్ముని మరణానికి పరిష్కారం కోసం అడుగుతారు. భీష్ముడు సూచించిన పరిష్కారం ప్రకారం అర్జునుడు శిఖండిని ముందుకు పంపి భీష్ముడిపై బాణాలు వేస్తాడు. అర్జునుడి బాణాల కారణంగా భీష్ముడు బాణాల మంచంపై పడుకున్నాడు. పదకొండవ రోజు కర్ణుడు యుద్ధానికి వస్తాడు. కర్ణుడి అభ్యర్థన మేరకు ద్రోణాచార్యుడు సేనాధిపతిగా నియమింపబడ్డాడు. యుధిష్ఠిరుడిని బంధిస్తే యుద్ధం ముగిసిపోతుందని దుర్యోధనుడు శకుని ద్రోణునికి చెప్పారు. అర్జునుడు దుర్యోధనుని ప్రణాళికను విజయవంతం చేయనివ్వడు. కర్ణుడు పాండవ సైన్యానికి కూడా భారీ విధ్వంసం చేస్తాడు. పన్నెండవ రోజు యుధిష్ఠిరుడిని పట్టుకోవడానికి శకుని మరియు దుర్యోధనుడు అర్జునుడిని యుధిష్ఠిరునికి దూరంగా పంపించడంలో విజయం సాధించారు. అయితే అర్జునుడు సమయానికి వచ్చి యుధిష్ఠిరుడిని బంధించకుండా కాపాడుతాడు. పదమూడవ రోజున దుర్యోధనుడు అర్జునుడితో యుద్ధం చేయడానికి భగదత్తరాజును పంపుతాడు. భగదత్తుడు భీముడిని ఓడించి అర్జునుడితో యుద్ధం చేస్తాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని భగదత్త వైష్ణవస్త్రాన్ని తనపైకి తీసుకుని రక్షిస్తాడు. అర్జునుడు భగదత్త కళ్లకు గంతలు కట్టాడు. దాని కారణంగా అతను చూపు కోల్పోతాడు. ఈ స్థితిలో అర్జునుడు అతన్ని చంపేస్తాడు. ఈరోజు ద్రోణుడు యుధిష్ఠిరుని కోసం చక్రవ్యూహాన్ని సృష్టిస్తాడు. దాన్ని ఎలా ఛేదించాలో అభిమన్యుకి మాత్రమే తెలుసు, కాని ఎలా బయటపడాలో తెలియలేదు. యుధిష్ఠిరుడు భీముని మరియు ఇతరులను అభిమన్యుడితో పంపిస్తాడు. కాని జయద్రథుడు చక్రవ్యూహ ప్రవేశద్వారం వద్ద అందరినీ ఆపాడు. కేవలం అభిమన్యు మాత్రమే ప్రవేశించగలడు. ఒక్కడే కౌరవులందరితో యుద్ధం చేసి చంపబడ్డాడు. తన కొడుకు అభిమన్యుడిని అన్యాయంగా చంపడాన్ని చూసిన అర్జునుడు మరుసటి రోజు జయద్రథుడిని చంపుతానని ప్రతిజ్ఞ చేస్తాడు మరియు అలా చేయలేకపోతే అగ్ని సమాధిని తీసుకోమని అడుగుతాడు.
పద్నాలుగో రోజున అగ్ని సమాధి గురించి అర్జునుడు చెప్పిన మాటలు విన్న కౌరవులు జయద్రథుడిని రక్షించడానికి ఒక పథకం వేస్తారు. జయద్రథుడిని రక్షించడానికి ద్రోణుడు అతనిని సైన్యం వెనుక దాక్కున్నాడు. కాని శ్రీకృష్ణుడు సూర్యాస్తమయం కారణంగా జయద్రథుడు బయటకు వచ్చి అర్జునుడిని చంపుతాడు. అదే రోజు ద్రోణుడు ద్రుపదుడిని, విరాట్ని చంపుతాడు. పదిహేనవ రోజు పాండవులు ద్రోణాచార్యుడిని మోసగించి అశ్వత్థామ చంపబడ్డాడని నమ్ముతారు. దీని కారణంగా నిరాశ చెందిన ద్రోణుడు భ్రాంతికి లోనయ్యాడు. ఈ స్థితిలో ధృష్టద్యుమ్నుడు ద్రోణుని తల నరికి చంపాడు. పదహారవ రోజున కర్ణుడిని కౌరవ సేనాధిపతిగా చేస్తారు. ఈ రోజున అతను పాండవ సైన్యాన్ని నాశనం చేస్తాడు. కర్ణుడు నకుల్ మరియు సహదేవుడిని ఓడించాడు, కాని కుంతికి చేసిన వాగ్దానం కారణంగా వారిని చంపడు. భీముడు దుశ్శాసనుని చంపి అతని ఛాతీలోని రక్తాన్ని తాగాడు. పదిహేడవ రోజున కర్ణుడు భీముడిని మరియు యుధిష్ఠిరుడిని ఓడించాడు, కాని కుంతికి చేసిన వాగ్దానం కారణంగా వారిని చంపడు. యుద్ధంలో కర్ణుని రథచక్రం భూమిలో కూరుకుపోతుంది. ఆ చక్రాన్ని తొలగించడానికి కర్ణుడు దిగి అదే సమయంలో శ్రీకృష్ణుడి సలహా మేరకు అర్జునుడు కర్ణుని చంపుతాడు. అప్పుడు శల్యుడు ప్రధాన సేనాధిపతి అవుతాడు. అతనిని యుధిష్ఠిరుడు చంపుతాడు. పద్దెనిమిదవ రోజున భీముడు దుర్యోధనుని మిగిలిన సోదరులందరినీ చంపుతాడు. సహదేవుడు శకునిని చంపుతాడు. తన ఓటమిని అంగీకరించి దుర్యోధనుడు ఒక చెరువులో దాక్కున్నాడు. కాని పాండవులచే సవాలు చేయబడినప్పుడు అతను భీమునితో గదా యుద్ధం చేస్తాడు. అప్పుడు భీముడు మోసపూరితంగా దుర్యోధనుని తొడపై దాడి చేస్తాడు. అది దుర్యోధనుని మరణానికి దారితీస్తుంది. ఈ విధంగా పాండవులు విజయం సాధిస్తారు.